ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి patriji గారికి నమస్కారం చేసుకుంటూ, ఆశ్రమ మాస్టర్స్ అందరికీ నమస్కారం చేసుకుంటూ, ఈరోజు ఈ సమయంలో ఒక మంచి విషయం మీకు చెప్తామని వచ్చాను. నా పేరు గణేష్. గత సెవెన్ మంత్స్గా నేను ఒక మన స్పిరిచువాలిటీలో ఆశ్రమ మాస్టర్స్ దగ్గర నుంచి ప్రతిరోజు కొత్త సబ్జెక్ట్ తీసుకుంటూ దగ్గర దగ్గర ఒక సిక్స్ బ్యాచెస్ కంప్లీట్ చేసాము. దాంట్లో భాగమే పరమాత్మ స్థితి వన్, పరమాత్మ స్థితి టూ, త్రీ, అహం బ్రహ్మాస్మి, అంతర్కరణ శుద్ధి, పరబ్రహ్మ, ఇటువంటి క్లాసులతో చాలామంది మాస్టర్స్ చాలా వాళ్ళ జీవితాలను మార్చుకున్నారు. ఎంతో ఎదుగుదల జరిగింది. ఈ విషయం చెప్తే కూడా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇంకా ఎక్కువ మందికి ఈ అవకాశం ఇద్దామని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మహా చైతన్య శక్తి అని చెప్పేసి కొత్త క్లాసెస్, కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. దీనికి ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా వాట్సాప్ నెంబర్ పంపిస్తాము. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు ఎంతకాలం నుంచి ధ్యానం చేస్తున్నారో, మీరు ఏ స్థితిలో ఉన్నారన్నది, తర్వాత మీ గురించి డీటెయిల్స్ పంపిస్తే దాన్ని బట్టి మా టీం అందరూ కూడా ఆలోచించి మీరు దానికి సూట్ అవుతారో లేదో చూసి మీకు ఫోన్ చేసి గ్రూప్లో యాడ్ చేస్తారు. దయచేసి ఎవరు కూడా కాల్స్ చేయొద్దు, ఓన్లీ voice message పంపించండి వాట్సాప్లో. తర్వాత ఈ మహా చైతన్య శక్తికి కావాల్సిన ఈ క్లాసెస్ రావటానికి మినిమం కావాల్సిన లక్షణాలు చెప్తాను. అవి మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి. పూర్తిగా అరవై రోజుల ధ్యానం పూర్తయి ఉండాలి, పూర్తిగా శాకాహారులై ఉండాలి. తర్వాత ఎవరిని మనసులో తిట్టుకోకుండా ప్రశాంతమైన ఉన్న వాళ్ళు ఎవరినైతే ఇంకా మంచిది. తర్వాత ఇక్కడ main must and should condition ఏంటి అంటే నలభై ఒక్క రోజులు కూడా మానకుండా రావాలి క్లాసెస్కి. చెప్పిన చెప్పినట్టు చేస్తూ ఉండాలి. ప్రతి రోజుకొక వన్ అవర్ క్లాస్ ఉంటుంది. మార్నింగ్ ఒక వన్ అవర్ meditation ఉంటుంది. ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ క్లాసు, ఒక హాఫ్ అన్ అవర్ meditation ఉంటుంది. ఈ రెండు గంటలు కూడా మా జీవితంలో మార్చుకుంటాక మీకు నాకు ఇంట్రెస్ట్ ఉందన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. కానీ జాయిన్ అయిన తర్వాత మీకు అది కుదురుతుంది ఇది కుదురుతుంది అని చెప్పొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇంతకు ముందు బ్యాచ్లు కూడా అలాగే జరిగినాయి. ఆరు బ్యాచ్ల్లో దగ్గర దగ్గర మూడు వందల మంది మాస్టర్స్ చాలా చక్కగా మంచిగా అన్నీ నేర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళ గ్రేట్ మాస్టర్స్గా తయారయ్యారు. మీరు కూడా అలాగే జరగాలని కోరుకుంటూ జై హో patriji. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన గురువులందరికీ నమస్కారం చేసుకుంటూ బ్రహ్మర్షి పత్రి గారికి జై హో patriji, జై హో patriji. మీ గణేష్. Thank you. జై హో patriji.